హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీతో ఒక విషయం పంచుకోబోతున్నాను. అదేంటంటే, మనలో చాలామందికి, కొంతమందికైనా ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే, నేను చాలా కష్టపడతాను, ఇంట్లో వాళ్ళ కోసం చాలా కష్టపడతాను, బయట కూడా నేను నా వర్క్ ప్లేస్లో కావచ్చు, నేను ఎంతో కష్టపడతాను, నా లెవెల్ బెస్ట్గా నేను చేయడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయినప్పటికీ కూడా నన్ను ఎవ్వరు గుర్తించరు. ఇంట్లో నేను ఎంత కష్టపడ్డా నా పనిని, నా కష్టాన్ని ఎవ్వరు గుర్తించరు. అలాగే బయట కూడా ఎవ్వరు గుర్తించరు. ఇంకా గుర్తించకపోగా నన్ను అపార్థం చేసుకుంటారు, చివాట్లు పెడతారు, సరిగా వర్క్ చేయట్లేదని అంటూ ఉంటారు అని మనలో కొంతమందిమైనా ఈ ఫీలింగ్తో బాధపడుతూ ఉంటాము. ఎంతో బాధ లోపల గుండెల్లో తొలిచేస్తూ ఉంటుంది. మరి అసలు ఇలాంటి బాధ ఎందుకు కలుగుతుంది? దీనికి కారణం ఏంటి? దీన్ని ఎలా అధిగమించాలి?